భూములను కొల్లగొట్టి వేల కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించుకున్నాడని చెప్పి గత ఇరవై రోజులుగా అన్ని పత్రికలలో, ప్రసార సాధనాలలో ప్రతిపక్షాలు అన్ని కూడా కోడై కూస్తున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారు ఏ సంగతి తేల్చకుండా విషయాన్ని పక్కదారి పట్టించే విధంగా ఒకరోజు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది, మేము దీన్ని వెలికి తీసినామంటాడు. రెండో రోజున గజం భూమి కూడా పోలేదు, రూపాయి నష్టం కూడా జరగలేదంటాడు. మేము అడుగుతున్నాం, మియాపూర్లో దాదాపుగా ఏడు వందల ఎకరాల భూములను మేము పరిశీలించినాం. ఇంతవరకు మియాపూర్ భూములకు ప్రభుత్వ భూమి అని ముఖ్యమంత్రి గారు ఒక పక్కన చెప్తూనే ఈ రోజు కూడా గోల్డ్ స్టోన్ ప్రసాద్ కబ్జాలోనే ఆ భూమి ఉన్నది. కనీసం ఆ భూమికి కంచె నాటలేదు, ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టలేదు. ఇవాళ గాన్సిమియా గూడలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందని చెప్పి దాదాపుగా ఐదారు దశాబ్దాల నుంచి ఈ భూమిలో పనిచేసుకుంటున్న పేదలందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు, ఆడబిడ్డలందరూ కూడా. సుప్రీంకోర్టులో గోల్డ్ స్టోన్ ప్రసాద్ గెలిచిండు, ఆ గెలుపుతోటి మీ భూములు పోతున్నాయి, మీకేదో నా చారానో ఏ కాననో ఇచ్చి సంతకాలు పెట్టారు, లేకపోతే ఉత్తగానే గుంజుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ ఊర్లో కూడా దాదాపుగా ఏడు వందల ఎకరాల భూమి కుంభకోణం జరిగింది. ఇందులో ఈ భూమిలో మీ పార్లమెంట్ సభ్యుడు, మీ పార్లమెంట్ పార్టీ నాయకుడు కేశవరావు గారు, ఆయన కుటుంబం ఈ భూమిలో భూమి పూజలు చేయడము, గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి వచ్చిన మొత్తం వివరాలు ప్రభుత్వం బయట పెట్టినప్పుడు, కనీసం పత్రికల ప్రసార సాధనాలు బయట పెట్టినప్పుడు ఎక్కడ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోలే. ఇవాళ పేదోళ్ళందరూ బయటకు వచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు ఒక గజం భూమి పోలే, ఒక రూపాయి నష్టం జరగలేదంటారు. ఎకరాల కొద్ది మా భూములను యాభై అరవై లక్షల రూపాయలు ఎకరం మీద ఉంటే మమ్మల్ని భయపెట్టి బెదిరించి మాతోని సంతకాలు పెట్టించుకొని పల్లీలు పుట్నాలు కొనుక్కున్నట్టుగా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఇచ్చి మమ్మల్ని బెదిరించి గుంజుకున్నారని ఈ రోజు పేదలు చెప్తున్నారు. అంటే కేసీఆర్ గారు భూమి గజ్వేల్లో పోలేదేమో గజం భూమి, కానీ ఇలా పేదోళ్ళ భూములు వందల ఎకరాలు పోతున్నాయి.
Prepárate. Let me see you jump. Prepárate. Get ready. Get, get, get. Brinca. Ahí para allá. Todo el mundo.